కార్తీక మాసంలో ఉపవాసం ఉన్న రోజు సాయంత్రం పూజ దగ్గరికి ప్రత్యేకంగా చేసుకునే పచ్చి చలిమిడిని ఈ కొలతలతో చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని ఐదారు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా ఒక్కసారి కడుక్కోండి. రేషన్ బియ్యం తీసుకుంటే చలిమిడి బాగా జిగురుగా వస్తుంది. కడుక్కున్న తర్వాత నీళ్లు వాడేంత వరకు స్ట్రైనర్లో వేసుకుని ఆ తర్వాత తడి క్లాత్ మీద వేసుకుని తడి పొడి అయ్యేంత వరకు కూడా దీన్ని ఆరబెట్టేసుకోండి. పొడి చేతిని తీసుకుని ఈ బియ్యాన్ని ముట్టుకుంటే లైట్ లైట్ గా అంటుకుంటే ఇది పర్ఫెక్ట్ గా ఉన్నట్టండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పిండిలా గ్రైండ్ చేసుకోండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తున్నా అక్కడక్కడ నూకల కింద ఉంటుంది కాబట్టి జల్లెట్లో వేసుకుని జల్లించుకోండి. జల్లెడ బాగా దిగాలి అనుకుంటే ఒక స్పూన్ దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ జల్లించుకున్న పిండిని కప్తో కొలుచుకుంటే కనుక మనకు రెండు కప్పుల పైన ఇంకొంచెం వస్తుందండి. దీంట్లోకి ఒక అరకప్ అంతా బెల్లం తురుము, ఒక కప్పు అంతా కొబ్బరిని వేసుకుని అంతా కూడా కలిసేలా కలుపుకుంటే చలిమిడి రెడీ అయిపోతుంది. దీంట్లోకి అస్సలు నీళ్ళు అనేది వేయకూడదండి. చేత్తో నలపలేని వాళ్ళు మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ముందు గట్టిగా అనిపిస్తుందండి, కానీ కలిపే కొద్దీ కూడా ఇది ఉండలాగా తయారైపోతుంది అనమాట. ఈ విధంగా పచ్చి చలిమిడి తయారు చేసుకోండి. తప్పకుండా రుచి కానీ టెక్స్చర్ కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.